చూడండి, మీకు ఏడు ఆవులు చూపిస్తున్నాము. అన్నీ పొలం మీద ఉన్నాయి, రెండో ఈత ఉన్నాయి. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, హెవీ సైజులు, మంచి బ్రీడు, హెచ్ఎఫ్. ఇది నాలుగు బుల్లు. హై హై నాలుగు బుల్లు, రెండో అవుతుంది. తులసూరికి పన్నెండు పన్నెండు వస్తుంది ఇది. చూడండి, ఇది రెండు బుల్లు. ఇది ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. హై చూడండి, ఇది రెండు బుల్లే. ఇది పది రోజుల టైం ఉంది. హై మీకు ఏడు ఆవులు ఉన్నాయి, ఏడు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి. చూడండి, ఇది రెండు బుల్లే. ఇది మంచి వరుస పడింది. ఇది వారం లోపల లోడేస్తుంది. చూడండి, ఇది పాలు పడ్డ. ఇది రెండు బుల్లు. ఈ టైంకి తొమ్మిదిన్నర పది వస్తుంది. ఇది ఈనింది, హెవీ సైజు. టైంకి తొమ్మిదిన్నర పది వస్తుంది పాలు ఇది. చూడండి, ఇది రెండు బుల్లే. ఇది ఎనిమిదిన్నర తొమ్మిదికి లోపల పాలు వస్తుంది. హై ఇది రెండు బుల్లే. చూడండి, ఇది నాలుగు బుల్లు. హై ఇది నిన్న దూడ వేసింది. హై హై నాలుగు బుల్లు దూడ వేసింది. దీన్ని కుర్ర దూడ దూడ ఉండదు. చూడండి, మీకు ఏడు ఆవులు చూపించినాము. ఏడు ఆవుల్లో యాదైనా ఇస్తాము. మీకు నచ్చితే వీడియో పూర్తిగా చూసి ఫోన్ చేయండి. చూడండి, ఏడు ఉన్నాయి. ఏడిట్లో మీకు ఆ ఆవులు కలిసింది ఆ ఆవులు ఇస్తాము. ఇవన్నీ పొలం మీద ఉన్నాయి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది అన్నమయ్య జిల్లా పెద్ద తిప్ప సముద్రం అంటే P T M. చూడండి, ఏడు ఆవులు ఉన్నాయి. హై అన్నీ మంచి బ్రీడు, మంచి సైజులు. యాది కూడా చిన్న యావి లేవు, అన్నీ మంచి క్వాలిటీ ఉన్నాయి. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే చూసి దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఏడు ఉన్నాయి, ఏడు చూపిస్తున్నాం మీకు.
ఏడు ఆవులు ఏడు చూపించినాం మీకు. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే ఫోన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫోన్ చేయండి. ఏడైనా మూడు దూడ ఉన్నాయి, నాలుగు నింపులు ఉన్నాయి.